అదేంటి ట్రంప్ రోడ్ అని పెడతారట హైదరాబాద్ లో అని ఎందుకంటే ట్రంప్ రోడ్ పెడతావు మన తెలుగు పిల్లలను మన విద్యార్థులను బేడీలు వేసి జైళ్ళల్లో పెట్టినందుకు ట్రంప్ రోడ్ పెడతావు హైదరాబాద్ లో టాక్సీలు పెంచి టారిఫ్లు పెంచి మన దేశాన్ని ఇబ్బంది పెట్టి మన దేశంలో ఇలా వ్యాపార సంస్థలు మూతబడి పిల్లల ఉద్యోగాలు ఊడగొట్టినందుకు ట్రంప్ పేరు పెడతావా ఏం చేసింది ట్రంప్ ఇలా మన పిల్లలు హైదరాబాద్ పిల్లలు హైదరాబాద్ అమెరికాలో ఉద్యోగాలు రాక నానా ఇబ్బందులు పడుతున్నారు విద్యార్థులకు ఫీజులు పెంచిండు ట్రంప్ చదువుకోవడానికి అమెరికా పోకుండా ఫీజులు పెంచిండు ఫీజులు పెంచి బేడీ లేచి మీ టారిఫులు పెంచి భారతదేశాన్ని ఇబ్బంది పెడుతుంటే ఈయన ట్రంప్ రోడ్డు ఇది ఇది భారతీయులను అవమానించడం ప్రజలను అవమానించడం రోడ్డున ట్రంప్ పేరు పెట్టాడు ట్రంప్ పాయింట్ తోడు మన నోట్ బుక్ కొడుతున్నాడు మన ట్యారీఫులు వేస్తు బేడీ మన పిల్లల్ని అవమానపరిచి అత్యంత అవమానకరంగా మన పిల్లల్ని దేశం నుంచి ఎల్లగొడుతుంటే జైలు పెడుతుంటే వాని పేరు పెడతా అంటే అసలు నువ్వు ఏం మనిషివి నీకేమైనా సోయి ఉందా లేదా నాకైతే అర్థమవుతుంది